చేయడం కుదరదు. బెటర్ ఏంటి, ఇంట్లో పెట్టుకొని వెళ్ళడమే మంచిది కదా. ఆ దగ్గరే కదా పంచాయత్ ఆఫీసు, ఇంట్లో పెట్టుకొని ఛార్జ్ పెట్టుకొని చక్కగా ఓటు వేసుకొని మళ్ళీ తిరిగి వచ్చి వాడుకోవచ్చు. ఆ రోజు వేరేం పని లేదు, అందరికీ సెలవు ఇచ్చేసాము. ఆ అన్ని దుకాణాలు కూడా వాళ్ళు లాక్ చేసేసి వాళ్ళు ఓటింగ్ ఓటింగ్ కోసం వెళ్ళిపోతారు. సో ఇంట్లో వచ్చి ప్రశాంతంగా కూర్చొని టీవీ చూసుకొని సీరియల్ తీసుకొని ఆ తర్వాత మీ పనులు మీరు చూసుకోవచ్చు. సో ముఖ్యంగా మీరు వచ్చినది మాత్రం కాకుండా మీ ఇంట్లో ఎంతమంది, మీకు ఇంట్లో ఎంతమందికి ఓటు ఉంది? మీ ఇంట్లో ఎంతమందికి ఓటు ఉంది?
నలుగురు ఉన్నారు. ఇప్పుడు మీరు ఇవాళ ప్రోగ్రామ్కి వచ్చారు, ఈ మిగిలిన ముగ్గురు ముగ్గురు రాలేదు కదా, వాళ్ళు వాళ్ళని కూడా మీ ఓటింగ్ కేంద్రానికి తీసుకువచ్చేసి ఓటు వేయవలసిన బాధ్యత ఎవరికి ఉంది? మీకే ఉంది. ఓకే, మీరే ఇంట్లో పెద్దవాళ్ళు, మీరు అందరినీ కూడా చక్కగా తీసుకువెళ్ళి ఓటు వేసుకొని మళ్ళీ జాగ్రత్తగా తీసుకురావాలి.
కొత్తపట్నం మండల్ ONGOLE నియోజకవర్గము పల్లెపాలెం గ్రామంలో ఇక్కడ మత్స్యకారులతో ఈ ఓటు గురించి, ఈ ఎలక్షన్స్ గురించిన అవగాహన సదస్సులో పెట్టడం జరిగింది. ఇక్కడ ఆర్ఓ గారు, then assistant collector గారు, డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసర్ అండ్ ఇక్కడ ఉన్న పోలీస్ అధికారులు అందరూ కూడా కలిపి ఈ ఓటర్లకు ఎలక్షన్స్ గురించి ప్రిపరేషన్స్ ఎట్లా చేసుకోవాలి అండ్ ఎట్ ఎట్లాంటి ఒక వాతావరణంలో ఈ ఎన్నికలు జరిగి జరగబోతుంది, ఈ పదమూడవది మే ఒక ముఖ్య డేట్గా గుర్తింపు చేసుకొని అందరూ కూడా ఫ్యామిలీగా ఒక పండగ వాతావరణ వాతావరణంలో వాళ్ళ ఇంట్లో ఒక పండగ ఉంటున్నట్టు ఈ పోలింగ్ కేంద్రాలకి కదిలి వచ్చేసి ఓటు వేయవలసిందిగా కోరి ఈ కార్యక్రమం చేశాము. ముఖ్యంగా ఈ మత్స్యకారులు నెక్స్ట్ ఒక టూ టూ మంత్స్ వరకు ఈ నిషేధ పీరియడ్ ఉంటున్న వలన వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉండి మిగిలిన ఇతర పనులు రిపేర్ చేసిన పనులన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ పదమూడవ మే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా తప్పకుండా రావాలి, ఈ పనులు చూసుకొని కూడా వాళ్ళకి కోరికలు ఇచ్చాము. అది మాత్రం కాకుండా ఎట్లాంటి ఒక ప్రలోభాలకి లోను కాకుండా స్వచ్ఛందంగా, నిర్భయంగా, ఎట్లాంటి బయాస్ లేకుండా, ఎట్లాంటి వైలెన్సెస్ లేకుండా ఒక ఫేర్ అండ్ ఫ్రీ ఎలక్షన్స్ ఏర్పాటు చేయడానికి పోలీస్ యంత్రాంగం మాత్రం కాకుండా డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ కూడా వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు, సహకారము అన్నీ కూడా చేస్తామని వాళ్ళకి నమ్మకం ఇచ్చేసి ఈ ఈ రాబోయిన ఎన్నికల్ని ఒక విజయవంతం చేయడానికి అన్ని కార్యక్రమము చక్రమంగా చేస్తున్నామని కూడా వాళ్ళకి నమ్మకం ఇచ్చాము. వాళ్ళు కూడా అందరూ కదిలి వచ్చేసి ఓటు వేస్తామని నమ్మకం ఇచ్చారు. సో ఈ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. దాదాపుగా ఒక టూ త్రీ హండ్రెడ్ మెంబర్స్ దీంట్లో మత్స్యకారులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది.